అక్క బాబీ, బాబీ నువ్వు నాతోనే ఉండాలా, నువ్వు నాతోనే ఉండాలా. మనీ నువ్వే కదా నాకు పెట్టుకునేది డబ్బులు. బాబీ నాతోనే ఉండేమిరా, తిందాంరా. అదేందో వీడియో లేరా మనం దిగే. ఎప్పుడో కదా చాలా సేపు. ఎందుకు పార్క్ కూడా ఇక్కడే ఆడుకుంటే బోలే అన్నాయి మనము. ఏ పనసకాయ, ఏ ఏంది
పనసకాయలు
పనసకాయ?
నీకు పెళ్ళేటప్పుడు చూపిస్తా పెద్ద పనసకాయ. నెమలు కూడా ఉందిరా.
ఓ ఇవి మేము అక్కడ చూసాను రాంబో. మేము ఇవి నెమలి ఆడా? ఓ నెమలి నిద్రపోతుంది,
ఇది నార్మల్ కోళి.
నెమలి నిద్రపోతుంది రాంబో. దా
ఇరవై నిమిషాలు ఏడు అయిపోయింది చంద్ర.
నెమలి నిద్రపోతుంది చూద్దామంటే.
అవునే,
యాడ రాంబో ఆడుకుంది మనం?
ఇదిగో చంద్ర, ఇదంతా ఆడుకున్నాం చూడే.
ఎటు పక్కో?
ఏడ కూడా ఆ రాయి మీద నుంచి ఉన్నాం చూడు.
ఆ ఏంది చెట్లు ఎక్కువ పెరిగిపోయినాయి ఇప్పుడు. ఓ రియల్ లాగే.
తీసుకుంటావా?
ఆహా ఇక్కడేముంటాయి వచ్చినావా?
చక్కెర తీర్థమంట పెడతా.
ఆ
బాగున్నాయా?
ఏందో బాలు మన దగ్గర ఉన్నట్టే ఉన్నాయిరా రొటీన్ గా.
తెచ్చుకో.
ఎబ్బి
ఇది కొంటే ఇది ఫ్రీగా ఇచ్చేసారండి ఫిఫ్టీ రూపీస్కి.
అబ్బా వాళ్ళలాగే ఉన్నావు కదరా,
ఫోన్ చూసేటప్పుడు బాగాలేదు కూడా.
కానీ వేసుకుంటే బాగుంది నీకు
చూడు, వేరే కలర్ తీసుకుంటాను.
రొటీన్. చంద్రిక ఎక్కడ మనోళ్ళు?
అది మమ్మీ
ఉమ్.
అని పట్టుకో. వే ఏమున్నాయి వే? బాబీలే లేరా.
ఒక్క వెళ్ళలేదంట.
నేను కొట్టాడు ఇప్పుడే ఒక ఆయన్ని. ఫోటోలు దిగటం మర్చిపోతున్నా బాబీ, నువ్వు నాతోనే ఉండాల.
రుద్రాక్ష తీసుకుంటావా?
ఏం బన్నీ ఉన్నా? ఎక్కడికి వచ్చాం?
చక్ర తీర్థానికి వచ్చాం. లెంత్ ఎక్కువైపోతుంది. ఏడు ప్లేసెస్ అయితే మీకు సెవెన్ వీడియోస్ లో వస్తుంది, చూసేయండి మా అక్షిత ఛానల్లో.
అంతే. కర్పూరం పెట్టాలన్న వాటికి
అంతమ్మా.
ఎంత అన్న ప్యాకెట్?
ట్వంటీ.
నెమలి ఏ ఇయ్యో ఇయ్యో బాబీ ఇట్టని రానిద్ది. ఇయ్యో ఇప్పుడు అర్థమైంది ఎట్టనాల.
కోడి
కోడి వచ్చింది ఇందాక నీకు.
కోడాటి
ఇది అందులో రాండి
back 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 back.
అది అక్క అరిచేది వెనకాల.
ఇది. హే అంగ పారు అంగ పారు తంబి అంగ పార్రా.
వెళ్ళంగానే అది కూడా వెళ్ళిపోయింది, దానికి ఇంట్రెస్ట్. వెళ్ళంగానే అది కూడా వెళ్ళిపోయింది, దానికి ఇంట్రెస్ట్.
చూసావా, మనం మనం వస్తేనే
మూడున్నర మూడున్నర దాకా ఉంటుందండి.
మూడున్నర నాలుగున్నర నాలుగింటి దాకా ఉంటది అంటారా?
నేను విద్య పాపం బొరుగులు ఆయన అవన్నీ వేస్తాడు అనుకున్నా.
పార్తక్క ఏం చూసావు? చిన్నదా? వీడియో తీద్దామంటే ఆడది. అదిగో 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 భారతక్క, అదిగో అదిగో భారతక్క, ఏదో పెట్టుకుంది అది నోట్లో. శిల్పాలన్నీ అటు తిరిగి ఉన్నాయి. వద్దు.
ఒక్క పాదమే కృష్ణాష్టమి పనుకో ఆయనే అన్నాడు, రెండు పాదాలు వద్దమ్మా ఒక పాదం.
అబ్బా ఇప్పుడు ఆడికి వెళ్తున్నా. తప్పుడన్నా చెప్పు మాకు.
నాకి నేను ఊతా చెప్పలేదక్క, నేను కొనుక్కునేవాడిని కదా.
నేను కూడా ఎప్పుడు నీకు కూడా పెట్టింలా? నేను నేనే పెట్టింది.
ఆ, అయ్యో, నువ్వే కదా నాకు రీల్ షేర్ చేసింది. అప్పు చేసా బంగారు.
అబ్బో వీళ్ళు మరీ కొనియండి ఎవరైనా. డబ్బులు లేవు, ఇద్దరు కాడ డబ్బులు లేవు. రాంబాబు కొనిస్తాడు మా అందరు.
నా దగ్గర కూడా అయిపోయింది, నా దగ్గర కూడా అయిపోయింది.
ఇప్పుడైతే అందరము బయలుదేరిపోయామన్నమాట హ్యాపీగా.
అయితే డ్యామేజ్ వచ్చినాయని భయంగా ఉంది.
బాబీ తిన్నావా లేదా? బాబీ
తిన్నా అక్క.
నిద్రపోతా ఉన్నారు వీళ్ళు. బాబీ పాము వచ్చిందిరా.
అబ్బో
ఒప్పా అది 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 వాడి రేంజ్, అది వాడి రేంజ్.
ఏదో నాయన శివుడు. అంత అంత ధైర్యం మాకు లేదక్క.
అని
వెళ్ళడానికి అదే నేను ఆడే చూద్దాంరా అంటే బాగుందన్నావు.
అని చెవులు కూడా వినిపించలేదే. ఏడున్నారా మమ్మీ?
ఫ్రీ మీల్స్ భలే అలవాటు పడ్డావు కదా బాని. ఫ్రీ మీల్స్ కి భలే అలవాటు పడ్డావు కదా బాని. ఫ్రీ మీల్స్ కి మనమా పోతా ఉండటం, మేము మిమ్మల్ని ఫాలో అవుతాం.
చంద్ర, నువ్వు మమ్మీతో రాలే కదా, నువ్వు నాతో ఉండు.
నేను తప్పిపోయా, మళ్ళీ నేను తప్పిపోతా.
అదే ఒక మమ్మీ తీసుకుంటావా? తీసుకోవే.
ఆహా వద్దు. ఏమైంది ఆ పిల్లకి?
నాలుగింటి దాకా ఉందంటున్నా. ఎవరు చెప్పారు? అరే
పోనీవే, మళ్ళీ తీసుకుందా తినేది. ఛార్జింగ్ ఫుడ్ ఉండదు, ఫుడ్ ఉండదు.
అందరు రాని.
నిహా ఈ పని బాగుందిగా. అబ్బో ఏంది అంతమంది ఎంతమంది పోతున్నారు భారతక్క. మరి నేనేమనుకోవాలి నా జుట్టు అదే బాగుంది ఈసారి నీది. చిన్న బయట ఎందుకు వచ్చావు నువ్వు మాకు చెప్పి?
లేదా ఫ్రీగా ఉందని.
అసలు కదా. ఓ భారతక్క రియల్ లాగే ఉంది భారతక్క. రా చిన్న రా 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 రా.
అబ్బో అక్క మళ్ళీ పాడు.
ఏ దేవుడి పాడికి వచ్చి
ఏం పాట పాడావుగా?
ఏం పాడలే.
అక్క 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 పాడు గజాల పాడు.
ఆ పాడను.
పాడక్కంటే వచ్చేస్తుంది.
బాలు నీలాంటి షర్ట్ చూడరే, లాస్ట్ లో నుంచి ఫస్ట్ షర్ట్.
రౌడీ అని వచ్చింది అక్క, వాడిది అడిడాస్ సింబల్ వచ్చింది.
అంటే వాడికన్నా నువ్వే డేంజర్ లాగున్నావు కదరే. రౌడీ రౌడీ రమో కడుపు నిండా తిన్నాము. ఆశీర్వదించాడు నడిచినందుకు.
రాత్రి దొరికింది, ఇప్పుడు దొరికింది కదా.
ఇలాగే హ్యాపీగా ఉండాలని మనము.
ఓకే.